వర్ష నువ్వు తాగుతావా బిడ్డ?
వద్దు వద్దు.
అద్దా అద్దైతే నువ్వేం రంది పెట్టుకోకు, నేను తాగుతా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు రాచపల్లిలో నానమ్మ దగ్గర ఉన్నాము. నానమ్మ ఈరోజు దుర్గమ్మ చేసింది. నానమ్మని మేము మొన్ననే ఇక్కడికి తీసుకొచ్చినాం కదా. అయితే అత్తమ్మ దగ్గర ఉంటుందని వచ్చింది 10 రోజులు. కాకపోతే ఈవిడుండి ఇల్లు గురించి ఎప్పటికీ దేవులాడుతూనే ఉంటది. పెద్దవాళ్ళు అంటే చాలా అసలు ఆ ఇల్లు మీద అంతగానో ప్రేమ ఆప్యాయతలు ఎందుకు పెంచుకుంటున్నారో నాకు అస్సలు అర్థం కాదు. మొన్న వచ్చి ఇల్లంతా నీట్ చేసిందట, అంటే బూజు అదంతా దులిపిందట. తనకే చేతనైతే లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ అత్తమ్మ దగ్గర ఉంది కదా, అత్తమ్మనేమో రంది పడుతుంది అన్నట్టు, నేనేమో అక్కడ నుంచి తీసుకొస్తే మళ్ళీ అక్కడ పోయి పనులు చేస్తాంది, ఏమన్నా అయితే ఎట్లా అని రంది పడుతుంది. అంతేనా అత్తమ్మ?
అవును.
ఆ ఘాట్లు ఉంటది. ఇంటికి వచ్చి ఇల్లు మొత్తం నీట్ చేసుకొని దేవతలకు చేస్తా ఉంటాం కదా. అసలు మా నానమ్మనే ఈ దేవతలు అవన్నీ మా అత్తమ్మకి నేర్పించుంటది. మా అత్తమ్మ వాళ్ళు మేము ఎప్పటికీ చేసుకుంటా ఉంటాం కదా. ఇప్పుడు నానమ్మ దుర్గమ్మకు కోడిని కోసింది అనమాట. ఇక్కడనే ఉన్నాం అందరం, తింటా ఉన్నాం, అక్క కూడా తింటా ఉన్నది. మేము VILLAGE MKTV కోసం స్కిట్ తీసినాం అనమాట. అందుకోసమే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాము. మమతక్క కరీంనగర్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. స్కిట్ తీయడం అంతా కంప్లీట్ అయిపోయింది. నానమ్మ కూడా, అంటే నానమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా లేదా బిడ్డ నాకేమన్నా స్కిట్ ఏదన్నా తీద్దాం అన్నట్టుగా మా నానమ్మ కూడా ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ నా పాత్ర ఉండాలి అన్నట్టుగా నానమ్మ అడగడం వల్ల మేము వచ్చినాం అనమాట. ఇప్పటికీ ఒక 9 రోజులు అవుతుందో 8 రోజులు అవుతుందో నానమ్మ వచ్చి. అప్పటి నుంచి వీలు కాలేదనమాట, రాలేదు. మళ్ళీ వర్షం కొడతా ఉన్నది. అయితే ఈ రోజు కొంచెం చిన్న స్కిట్ చేద్దాము అందరికి వీలు చేసుకోవాలని చెప్పేసి స్కిట్ అయితే తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దుర్గమ్మ చేసిన చికెన్తో తింటా ఉన్నాము. అయితే మేము ఏం చేసినాము అని అంటే రాంగా మమత కస్తలేదని చెప్పినాం అన్నట్టు మా అత్తమ్మకి. నేను వెళ్ళిపోతా ఉన్నా, పిల్లల స్కూల్ టైం అయిపోతా ఉంది అని చెప్పేసి రాలేను, నేను వెళ్ళిపోతానని సర్ప్రైజ్ చేద్దామనేసి అని అనుకున్నది మమతక్క. తీరా వచ్చేసరికి మమతక్క వచ్చింది అన్నట్టు. నాకు పానంలో పానం లేదే నువ్వు వెళ్ళిపోతానా అని అంటే, అంటే అక్క అసలు చికెన్ అదంటే ఏం తినదు, తినకపోయినా మంచిదే,
కానీ అత్త కనిపిస్తానా తుర్తి తుర్తి.
కనిపిస్తే తృప్తి. ఆ చికెన్ ముక్క కూడా తినదు, వేడవుతుందని ఒక సూప్ వేసుకునే తింటది. కానీ అయ్యో వెళ్ళిపోతాను వచ్చి అయ్యో అంటే అందరం ఉన్నాం కదా, అక్క కూడా ఉంటే బాగుండని మా అత్తమ్మ దేవులాడుతా ఉన్నది. నాకు సడన్ గా అనిపించింది అనమాట, అబ్బా మా అమ్మ ఉంటే నా కోసం కూడా అట్లనే దేవులాడేది అని అనిపించింది సడన్ గా ఆ మూమెంట్ లో.
అనిపిస్తుంది.
అంటే అంత ప్రేమ, అంటే ఇప్పుడు మమతకి వెళ్ళిపోతాను కదా, మళ్ళీ అందరిట్లో ఉండదు.
మా ముందు నా కొరకు అట్లా బాధపడు కదా అని
మేము నానమ్మ అత్తమ్మ కోసం అట్లనే దేవులాడుతుంది, అత్తమ్మ మమతక్క కోసం అట్లనే దేవులాడుతుంది. వారానికి 2 సార్లు తింటాం, అంటే తిండి గురించి కాదు, మళ్ళా నెలలో కూడా బొచ్చడి సార్లు కలుస్తాం, ఆ కలుసుడు గురించి కాదు. అంతే బిడ్డ మీద ప్రేమ అట్లుంటది, ఎన్నిసార్లు కలిసినా ఎన్నిసార్లు ఏం చేసినా.
బిడ్డ కాదే, నేను నువ్వు రాకుండా బాధపడతాను. మొన్న కన్నయ్య మిలికి రాకుండా 2 సార్లు రాకుండా నా పానంలో పానం లేక నేను ఆడికి వచ్చిన.
అవును అవును, అట్లా ఉంటది.
నా పానంలో పానం లేదు. 2 సార్లు మీరు వచ్చిండ్రు, కన్నయ్య మిలికి కనవలేదు. నెలలు అనిపిస్తాను నాకు ఒక వారం 10 రోజులు రాకపోతేనే. మీతో ఒకసారి 2 సార్లు రాలే.
అవును.
అట్లా అనిపిస్తుంది.
ఎవరో కూలి కాబట్టి వాళ్ళని తీసుకొస్తలేరు.
అవును, పిల్లలు అక్కడనే ఉన్నారు. అట్లుంటది అని అనిపించింది అనమాట. అమ్మ ప్రేమ అట్లుంటది. ఇంక అందరం కలిసి ఇంకా దేవుళ్ళ పేరు చెప్పుకోడు ప్రతిసారి దుర్గమ్మ గేసుడు, పోషమ్మ గేసుడు. అయితే నానమ్మ అక్కడ అన్ని దేవతలు చేస్తారు కదా, పెదనాన్న బాబాయ్ అన్ని దేవతలు చేపిస్తావు ఖచ్చితంగా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక నీకు ఇంత పని ఇంత శ్రమ అవసరమా నానమ్మ ఈ వయసులో?
నాకు ఇక్కడ చేస్తే అందరూ మంచిగా ఉంటారని తృప్తి.
అంటే ఇక్కడ చేస్తేనే మంచిగా ఉంటారు, అక్కడ చేస్తే మంచిగా ఉండరు. అక్కడ కూడా చేస్తారు కదా నానమ్మ అన్ని దేవతలు.
అక్కడ కూడా చేస్తారు, వాళ్ళకి అందరికి ఇండ్లు ఉన్నాయి కానీ ఇవి వాళ్ళకు వాళ్ళు చేస్తారు కానీ నాకు తృప్తి అనిపోయేది.
నా ఇల్లు దగ్గర నేను చేయాలని, ఆమెకి నేను కట్టుకున్న ఇల్లు దగ్గర నేను చేయాలని చెప్పి అనిపిస్తుంది.
అట్లా.
అయితే ఎవరికైనా అంటే కట్టుకున్న ఇల్లు దగ్గర పెద్దోళ్ళకే కాకుండా ఎవరికైనా ఇప్పుడు మనం కట్టినాం అనుకో ఇల్లు, మనం కట్టలే కాబట్టి ఇల్లు దగ్గర అంటే మన ఇంటి దగ్గరికి మనం పోవాలనిపిస్తుంది, మన ఇంటి దగ్గర మనం చదువుకోవాలనిపిస్తుంది, ఎవరింటి దగ్గరైనా వాళ్ళు చదువుకోవాలనిపిస్తుంది అన్నట్టు.
నువ్వు పోతావు కదా నా ఇల్లని, మళ్ళీ
ఆ రకంగా గదే గదే అంటున్నా. అంటే ఎవరింటి ఇప్పుడు అమ్మమ్మ ఇక్కడ సొంతంగా ఇక్కడ నివసించింది, కొన్ని సంవత్సరాలు నివసించి ఉన్నది కాబట్టి
ఇక్కడ పిల్లల పట్టుకొని పిల్లల జాది ఇక్కడ కట్టపడి పిల్లలను పెద్ద చేసి బతుకు సంపాదించుకొని ఇంత పిట్ట గూడు పెట్టుకున్నట్టు
ఒక 30-35 ఏళ్ళు ఇటు ఈ ఇంట్లో మెదిలింది అన్నట్టు, అటు ఇటు మెదిలింది కాబట్టి ఎప్పటికీ ఈ ఇల్లు మీద ఆప్యాయత పోదు. ఇది రెంట్ తీసుకున్న ఇల్లు అయితే అది మళ్ళీ మర్చిపోతాం, ఎందుకంటే అది వేరేటోళ్ళది కదా అనిపిస్తుంది. ఇది మనది, మన సొంతంది, ఇది నాది అనుకున్నప్పుడు
35 ఏళ్ళు నిన్న నివసించినాం, అందుకొరకు మరుపు రాదుగా.
మళ్ళీ ఏంటంటే బాబాయ్ కొరకు ఒక ఇల్లు, పెదనాన్న కొరకు ఒక ఇల్లు అని రెండు ఇల్లులు సేమ్ ఉండేటట్టు సేమ్ ప్లేస్ లో కట్టించింది అన్నట్టు. ఈ రెండు ఇల్లులు ఎప్పటికీ మేము స్కిట్లలో బ్లాగ్స్లలో చూపిస్తా ఉంటాం. ఇంకా హోమ్ టూర్ కూడా చేసినాం.
వాళ్ళిద్దరికి ఒక్కొక్క ఇల్లు, మరి నీకు?
మధ్యలో కాదు, రేకుల కొట్టం వేసుకున్నది పక్కకు.
తాతంటే అన్న ఉండకపోదామా?
దర్వాజా పెట్టాను నుండు, పెద్ద దర్వాజా పెట్టుకుంటే రెండు.
ఎవరైనా కూడా వాళ్ళ పిల్లలకి ఒక్కొక్క ఇల్లు వాళ్ళకు కూడా చూసుకోవాలి.
ఎప్పుడైనా
ఎప్పుడైనా సరే ఎవరైనా కూడా.
ఇక ఎవరైనా కూడా పిల్లలకు కట్టియాలి, మనం కూడా కట్టుకోవాలి ఒక రూమ్ తప్పకుండా.
అవును,
అంతే అందరూ అనుకుంటారు కావచ్చు ఒక ఇల్లు కట్టుకోవడానికి అవస్థ అవుతుందంటే మీరు మూడు మూడు ఇల్లులు కట్టుకోమంటారు.
సపోజ్ గా వెళ్ళిన వాళ్ళు పిల్లలకు కట్టినప్పుడు పిల్లల్ని ఆలోచించినప్పుడు మనం ఆలోచించుకోవాలి. మరి మనం లెక్కలో బందుకు రేకుల కిందనో లేకపోతే దల్లు కట్టి అట్లా వారేస్తాండు.
అవును, ఫ్యూచర్ ఆలోచించుకోవాలి తప్పకుండా.
అట్లా కాకుండా మనకు కూడా ఒక రూమ్ అనేది సపరేట్ ఉంచుకోవాలి. కొడుకు కట్టినా కూడా మనం కట్టుకున్నా కూడా, కొడుకులు కట్టినా మనం కట్టినా నా రూమ్ నాకు సపరేట్ కట్టరా అని మనం చెప్పాలి
అయితే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కోలా ఉంటది, ఒక్కో కుటుంబంలో ఒక్కోలా ఉంటది. నానమ్మ తాతయ్య పెద్దనాన్న కోసం బాబాయ్ కోసం ఇట్లా ఇల్లులు కట్టిర్రు కదా, కానీ బాబాయ్ పెద్దనాన్న వాళ్ళు అక్కడనే స్థిరపడ్డారు అనమాట ఇల్లులు కట్టుకొని. ఇంకా నానమ్మ ఏమనుకున్నది అని అంటే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి సెటిల్ అవుతారు.
వస్తారు కొడుకులు వస్తారు, ఎందుకంటే ఈ పెద్ద కొడుకు ఇల్లు, చిన్న కొడుకు ఆ ఇల్లు, ఇక మళ్ళీ ఒక్కిల్లు కడితే ఇద్దరికి చాలదు కదా. మళ్ళీ గోడలు దవుడు దర్వాజాలు పెట్టుడు వాళ్ళకి ఇరికిరికి అయింది. వాళ్ళే ఉండి కానీ ఇంకా మేమెక్కడ ఉంటాం అని ఆలోచించి
అని నానమ్మ కట్టింది. ఇక నానమ్మ కడితే పెద్దనాన్న వాళ్ళు చిన్నబాబు వాళ్ళు కూడా నానమ్మకు రూమ్ సపరేట్గా ఉంచిండ్రు.
ఎవరిళ్ళలో వాళ్ళు
ఎవరిండ్ల వాళ్ళు వాళ్ళ రూమ్లో వాళ్ళు, మళ్ళీ నానమ్మ కూడా రూమ్ సపరేటు.
రూము అట్లా అంతే. తాతమ్మ
అట్లా వాళ్ళు ఆలోచించినట్టు ఎవరు ఆలోచించరు అసలు. మా అవ్వకు కొడుకులైనా బిడ్డలమైనా మేము ఆలోచించినట్టు వాళ్ళు ఆలోచించినట్టు ఎవ్వరు ఆలోచించరు అసలు.
అవును, అదన్నమాట. అట్లా ప్రేమలు కొడుకుల కొరకు నానమ్మ ఇల్లులు కట్టిస్తే ఇప్పుడు వాళ్ళు కట్టుకున్న బంగ్లాలలో నానమ్మకు ఒక రూము సపరేట్గా, మళ్ళీ ఎప్పటికి అరుచుకుంటానే ఉంటారు అదన్నమాట.
సపరేటు
ఇంకా నేను ముచ్చట చెప్పుకుంటా, మా అక్క ఇంకెంతసేపు చెప్తుంది అన్నట్టుగా గిన్నెలో చిన్న గిన్నెలు వేసుకున్నది. నిన్నులే తట్టడు మా అమ్మ ఆడపడుచు తినేది బుత్తంతా.
మరి
బుత్తంతా కానీ జర దొడ్డు ఉంటది, జర దొడ్డులో పోతాంది.
వచ్చింది.
నువ్వు తిరిగి తిన్నా కానీ దొడ్డు అవుతారు.
కొందరు శరీరాలు అంతే, మరి ఏం చేస్తాం.
బుజ్జి బుజ్జి బుజ్జి, నేనో గంజు అమ్మమ్మ గంజు, నేనో గంజు అమ్మమ్మ గంజు.
అమ్మమ్మ వేస్తా ఉంది అప్పటి నుంచి కొంచెమే కొంచెమే అని తట్టడంత పెడుతుంది అమ్మమ్మ చిన్నప్పటి నుంచి. అవును,
పక్కకు ఒకటే వడ్డించుడు వడ్డిస్తా ఉన్నారు. నానమ్మ మరి నువ్వే వండినావా చికెన్ కర్రీ?
లేదు బాధే
నానమ్మకేం చేతనైతే నానమ్మ ఏం చేత కాలే. నేనే వచ్చి ఇల్లు కడిగినా, నేనే వచ్చి గచ్చ కడిగినా, నేనే వచ్చి వంట చేసిన, దేవునికి అమ్మమ్మ నానమ్మ మొక్కితే నేనే కోడిని కోసినా, నేనే అన్ని చేసిన.
నా ఇదే ఒక్క దుర్గమ్మను పతాకం పూజ ఇచ్చిన నేను.
సరేనా?
అయ్యో అన్ని నీకేనా మరి వరాలన్నీ నీకే ఇక.
దేవుడు భగవంతుని దయా.
పూజిచ్చి దీపం ముట్టించిన.
అయ్యో
మరి వాళ్ళు దూరం ఉన్నారు కదా,
మెయిన్ది అమ్మమ్మ చేసింది, మొత్తం అంతా అమ్మ చేసింది. దేవుడికి పూజించడం అంటే ఇష్టం, అందుకని అమ్మమ్మ చేసింది మెయిన్ది.
అట్లా
నన్ను చేయ పని కాదు, నన్ను చేయ పని కాదు.
ఏం చేస్తుంది? ఇప్పటికీ 85 ఏళ్ళు ఉన్నది, ఇంకేం చేస్తుంది?
అవును.
ఆ మాత్రం చేయడమే గ్రేట్.
ఇప్పటికి 85 ఏళ్ళు ఉన్నది. 85 ఏళ్ళు ఉన్నా కూడా చిన్న చిన్న సారగాలు ఏదో చేతనైన సారగం చేస్తూనే ఉంటుంది.
అవునవును.
నువ్వు అనేది నేను కోడల దగ్గరైనా మా దగ్గరైనా ఎవరి దగ్గరైనా చేతనైన సారగం ఏదో ఒకటి చిన్నగా చేస్తూనే ఉంటుంది.
అమ్మమ్మకి 85?
80 దాటినాయి.
85.
అయ్యో దాటినాయా? దాటినాయా అని చెప్తా అమ్మమ్మ. అదే మన శంకరక్కని అడుగు, 40 ఏళ్ళే అంటది. 60 ఏళ్ళు 5 ఏళ్ళే పింఛను కాబట్టి 40 ఏళ్ళే అంటది. ఇప్పుడు పింఛన్ వాళ్ళు ఏమైనా నచ్చి నీకు ఏజ్ మరి 40 ఉన్నాయేమో అని అంటే వాళ్ళు లొల్లి పెడుతుంది.
ఎన్నేళ్ళు వరకను 40 అంటది.
మనం వచ్చిన కొత్తలో కూడా నాకు పింఛనత్తలేదు, మాట్లాడవా మాట్లాడవా అంటే బావ మాట్లాడినాక నాకు అంతగా ఏజ్ ఎందుకు ఉంటుంది అని అన్నది.
నాకు 60 ఎందుకుంటాయి అని అంటే అది ఓ వాళ్ళు
మూతిలో కొట్టినట్టు
తీసేసిల్లు ఫస్ట్ తీసేసిల్లు, మళ్ళీ కొన్ని రోజులకి వచ్చింది.
అంతేనా?
ఇదన్నమాట సరదా సరదాగా కుటుంబం అందరం కలిసినప్పుడు మస్తు సరదాగా ఉంటది. ఇంకా నానమ్మ అక్కడ దేవతలు చేసినా కూడా ఇక్కడ తనింటి దగ్గర మళ్ళీ దుర్గమ్మ కోడిని కొయ్యాలని చెప్పేసి ఇట్లా కోసి మా అందరికీ ఇక థమ్స్అప్ కూడా తెప్పించింది. మేము అది ముందే కూడా చేసినాం, అన్నం తినకన్నా ముందే. స్కిట్ అయిపోయినాకనే తిండి మా ఆయనకు ముందు తిండి పెడితే కాదు. ఇప్పుడు నానమ్మ 10 సార్లు అడగవచ్చు, బుక్కటి తిను బువ్వ, బుక్కటి తిను చిన్న, బుక్కటి తిను చిన్న అని అంటే అస్సలు తిండి జోలే ఎత్తకని చెప్పిండు. ఇప్పుడు స్కిట్ అయిపోయినాక నిమ్మలంగా కూర్చొని ఇట్లా సరదా సరదాగా తింటా ఉన్నాం. ఇంకా వెళ్ళిపోవడమే, అక్క కరీంనగర్కి వెళ్ళిపోతా ఉంటది, మేము మళ్ళీ అక్కడ చెరుపూర్కి వెళ్ళిపోతాము. ఇట్లా ఉంటది సరదా సరదాగా ప్రేమలు. ఒకటేసారి అంటే సర్ప్రైజ్గా మమతక్క రానని చెప్పినాక అత్తమ్మ రియాక్షన్ చూసి నాకు అట్లా అనిపించింది, పోరి రానని పోతున్నావా, ఒకటేసారి పానం వెళ్ళిపోయింది. కనబడ్డ వాళ్ళే అత్తమ్మకి సంతోషం అనిపించింది అదన్నమాట.
వర్షకి బాగా అనిపించింది.
కాదమ్మా, నాకు అమ్మ ఉంటే కూడా నాకు కూడా
అమ్ముంటే ఇక్కడనే ఉంటుందా? ఇక్కడనే ఉంటుందా? ఇది అమ్మ దగ్గర పోతే అప్పుడు నేను బాధపడినా? ఇవాళ అమ్మ చుట్టూ తిరుగుతా అంటే నేనే ఇక్కడ తిరగాలి చెల్లెలాగా.
ఈమె రావట్లేదని వాళ్ళమ్మ బాధపడు.
వాళ్ళమ్మ బాధపడి ఉంటే ఇప్పుడు నేను బాధపడదు ఇక్కడ, అయ్యో వర్ష అటు వాయా అని చెప్పి.
ఇప్పుడు వర్షకు అమ్మలు ఏందని ఏమైంది అనుకుంటావా నువ్వు? అన్నట్టు కాదు.
అమ్మ ప్రేమ కూడా బుచ్చన్నకే చూపిస్తుంది కదా, అమ్మ మీద చూపించాల్సిన ప్రేమ కూడా బుచ్చన్న మీదనే చూపిస్తుంది. ఇంకేంది డబుల్ ధమాకా
అయినా కానీ లాస్ట్కి మళ్ళీ అమ్మ అమ్మ అనబట్టే.
అయ్యో కాదు అట్లా.
వస్తుంది గుర్తు, కన్నతల్లి కన్నతల్లి గుర్తు వస్తుంది.
అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుంది. కన్న తల్లి మీదకి ఎవరు రారు.
ఎంత ఎంత పగోళ్ళకైనా కన్నతల్లి అనేది యాదకి వస్తుంది.
ఏం కాదు, దానికి గంతే రాసి ఉన్నది, గంతే ఉన్నది. మరి ఏం చేస్తాం
చిన్నప్పటి నుంచి ఎట్లా చదివింది, ఎట్లా పెద్ద చేసింది, మేము ఎట్లా మాకు పెండ్లు చేసి పారంటాలు చేసి మమ్మల్ని ఇంటోళ్ళు చేసి మమ్మల్ని ఇంతోళ్ళు చేసిందని
ఇప్పుడు మీ అమ్మ గుర్తొచ్చిందా నీకు?
అమ్మమ్మ గుర్తుకొస్తుంది కావచ్చు, అమ్మమ్మ వాళ్ళ అమ్మ.
కాదా? మా అవ్వ కూడా గుర్తొస్తుంది.
ఇన్నిసార్లు కనబడుతూనే ఉంటాం, ఇన్నిసార్లు దగ్గరనే ఉంటాము, అయినా వస్తలేదు అన్న వల్లనే అత్తమ్మ బాధపడి అయ్యో పోరొస్తలేదా మిస్ అయింది అరే అని పానం వెళ్ళగొట్టుకుంటా అంటే ఆ ఫీలింగ్లో నాకు అనిపించింది అంతే.
ఎటుపోయిందమ్మ పానం వెళ్ళగొట్టుకుంటే? అమ్మ పానం వెళ్ళగొట్టుకుంటా అందట.
వీళ్ళు దిక్కు కాలు ఇరిగింది దేవుడా అని బాధపడుతుంటే కాలు ఎట్లా ఇరిగిందని నవ్వేటట్టున్నారు.
కొంచెం అన్నం పెట్టు
అట్లా అర్థమమ్మ చాలు చాలంటే
కొంచెం, మరి ఆ థమ్స్అప్ తాగు, కడుపు చల్లబడితే
రాములా చల్ల కూడా థమ్స్అప్ ఏమన్నా వేడైంది ఎప్పుడో.
లే కాలే
అది తాగుతే కూడా వేడవుతుంది. అప్పటి నుంచి అమ్మమ్మ నన్ను తాగు తాగంటే నేను తాగినా, నేను అసలు తాగనే తాగా థమ్స్అప్.
వర్షం పడతాను చల్లగానే ఉంటుంది.
నానమ్మ అనుకుంటుంది రాక రాక వచ్చిర్రు ఇంటికి అని అనుకుంటుంది, కానీ నానమ్మకి తెలియదు నానమ్మ లేనప్పుడు బొచ్చడు సార్లు మేము ఇంటికి వచ్చి వస్తాం పోతాను అని.
అవునమ్మా,
కానీ అమ్మమ్మ లేకపోతే మాత్రం అసలు ఇంటికి అందం లేదు.
మీ అమ్మ అమ్మమ్మ మీ అమ్మ నీకు గుర్తున్నదా? మీ అమ్మమ్మ నీకు గుర్తున్నదా? తెలుసా ఎక్కడ వాళ్ళది? ఏ ఊరు?
సర్పంచ్
పాపకపల్లె
అప్పగపాలె మీ అమ్మమ్మది.
మా
వీళ్ళ మేనమామ నాకు ఎరికే, అమ్మమ్మ మేనమామలు మేనమామ కొడుకులు అందరు నాకు ఎరికే.
మా అమ్మమ్మ మా తాత
మీరెంతమంది పిల్లలు? మీరు కాదు, మీ అమ్మమ్మ వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు,
ఆరుగురు.
ముగ్గురు మొగలు ముగ్గురు ఆడలు.
వాళ్ళ
ముగ్గురు ఆడలు ముగ్గురు మొగలు, వాళ్ళ ఆరుగురు. మా అమ్మమ్మ మా అవ్వ దగ్గరికి సర్కినపాటకు వచ్చి మిరపకాయలు ఎరబోయేది ముసలిది, వంగుకుంటా మిరపకాయలు ఎరబోయేది. ఇంత ఎత్తుండే, ఇట్లా వంగింది. వంగితే ఇట్లా ఈ బొత్తలో ఇన్ని మిరపకాయలు పెట్టుకునేది కొంగులో ఇట్లా మలుచుకొని, తెలియకుండా ఇట్లా బొత్తలు ఈ వంగితే ఈ బొత్త ఏర్పడదు కదా.
అబ్బా తెలియకుండానా? అవును.
అట్లా పెట్టుకునేది పాతకాలం వాళ్ళు.
నా ఇట్లా ఈ కొంగు ఇట్లా పొడుగుతా ఇంత మందంతో
అట్లా పెట్టుకున్నా వ్యవసాయదారులు ఎక్కువ చూడపోయేది, అందరినీ అంత పరిచయం చూడపోయేది.
పెట్టుకునేది. పెట్టుకొని ఇంటికి వచ్చినాక ఇన్ని అంచెడు కాయలు అయ్యేది.
అట్లే వ్యవసాయదారులు అందరు అప్పుడు
అయితే సర్కినపాట నుంచి పాపక పిల్లకు మిరపకాయలు ఏరేది, ఏరబోయేది, పైసలు ఉంచుకునేది ఆమె దగ్గర. ఇక మళ్ళీ మావిని పెట్టేది. ఇవే అప్పుడు సంచులు గించులు సస్కానాలు లేవు. పాత బట్ట పరిచి ఆయన పోసుకునేది, మా ఆవిని పెట్టేది, ఆమె ఏరమైనవి. ఇవేవి ఓ 4-5 తక్కలు అన్నీ అప్పుడు తక్కల లెక్క, 4-5 తక్కల కాయలు అయితే మూట కట్టుకొని నెత్తిలో పెట్టుకొని మోసుకొని పాపకపల్లి నడిచిపోయేది మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఎత్తుండి ఇంత ఎత్తు పెద్దగా
ఎత్తుంటే వంగిపోయిందా?
వంగింది.
నిజంగానే వంగుతారు ఎత్తోళ్ళు, మన నిజంగానే వంగుతారు.
మీ అమ్మమ్మ పోలిక రాలే నీకు నాకు.
నువ్వు కూడా బాపమ్మ, పెద్ద బాపమ్మ, మన సొంత బాపమ్మ లెక్కనే ఇట్లా వంగుతావు. మేము వంగం, పొట్టల్లో వంగం,
పోనీ తీయరాదు.
<laughs> రైట్.
ముగ్గురవా? ముగ్గురవా?
నేనే వంగా, నేను కూడా 6 ఫీట్లకు ఎక్కువ ఉంటే
అమ్మమ్మ
నువ్వు వంగుతావు.
వంగుతాను కావచ్చు.
కొడదా?
నలుగురం. నలుగురం.
అమ్మమ్మ కూడా వంగది, డాడీ కూడా వంగడు. పొట్టల్లో లక్కీ.
డాడీ అప్పుడప్పుడు నిక్కుతాడు కానీ
డాడీ ఇట్లా పెడతాడు ఫేస్, ఇట్లా పెడతాడు,
అమ్మ పక్కకు ఉన్నప్పుడు, అమ్మ పక్కకి ఫోటో దిగినప్పటికినా ఇటు ఎందుకంటే మంచిగా ఒక తలకాయ గిట్ల కొంచెం ఇట్లా అంటాడు.
గిట్లా పెడతాడు, గిజ్జ ఆగిస్తాడు. ఇంట్లో లేదు, గ్యాప్ లేదు ఇంట్లో.
ముడతలు కనబడద్దని కావచ్చు ఈ మధ్య.
కాదు, ఎత్తుకనాడు అన్నాని.
ఎందుకు కనబడదు?
నలుగురు.
అసలే తాత తాత అంటాలేమో డాడీని.
అయ్యో
ఆయన అన్నకంటే చిన్నమామంత వయసు ఉంటాడు. ఆ తాత మంచిగా చేస్తాను డైలాగ్, తాత మంచిగా చేస్తాను అంటే మా ఆయన అన్న, ఈ తాతేనా?
అప్పుడు నీ చేతి పెట్టుకున్నా మొట్టిగా.
ఏం కాదు,
మమ్మల్ని అత్త మామ అంటారా ఏంది?
ఏం కాదు.
అత్త బాబాయో పెద్ద బాపు అంటారు కావచ్చు.
కాదు, అక్కడ డాడీ అట్లా అన్నందుకు అక్క బాధపడతలేదు, నా ఏజ్ కూడా పెరిగింది కదా అని బాధపడుతుంది.
అవును మరి చిన్న మామ అంత ఏజ్
కొంచెం ఒక
అదో అమ్మ, అదో అదో నువ్వు కూర్చోపో, నువ్వు అదో అసలు అసలు
ఉన్నోళ్ళు మనల్ని గట్ల అంటే
తింటే తింటాడమ్మా,
అమ్మో
అయ్యో
తింటే తినరాదు నాయన.
అద్దమ్మా చాలు, పుల్లు తిన్నా.
పాపం అమ్మమ్మ ప్రేమ అంతగా
ఆ ప్రేమ ఇప్పుడు కన్ను వచ్చే కదా కత్తాను ఈ ప్రేమ మొత్తం.
ఇంతే పోటాయ్.
అమ్మమ్మ ప్రేమతోనే
కోటైనా పోట్రవుతైనా తినలేడిగా.
ఇప్పుడు ఆ కాలం నువ్వు పెడితే తిన్నా, ఎంత పెట్టినా తిన్నా సచ్చినట్టు. ఈ కాలం తినేటట్టు లేదు, అరుగుతలేదు. నీకన్నా ఇప్పుడు నీకన్నా జర అరుగుతుంది కావచ్చు, కానీ నాకు ఇంకా ఆయన అరుగుతలేదు. నువ్వన్నా జర అటు ఇటు అటు ఇటు మెల్లమెల్ల మెల్లమెల్ల నడుచుకుంటానని అరిగిపిస్తాను.
గింతే గింతే తింటాంది, గింతే
అమ్మమ్మ చిన్నప్పుడు ఒక సూప్ అట్లా చూస్తే కథం మేము ఎక్కడో ఉండేది పోయి.
పిండి దించలేదు.
ఒక కడే ఉన్ను, అది ఒకటి కడే, ఒక కడే ఉండే, కడానికి మళ్ళీ అవి సౌండ్ వచ్చేది అమ్మమ్మ నడతా అంటే.
సౌండ్
వేడికి కడాని తాకేది. గల్లు అంటే అత్త నవ్వమ్మ అత్త నవ్వని ఎక్కడలో అక్కడ పిల్లి పిల్లలు ఉండేది.
ఎక్కువ అక్కడ ఉండేది కదా. ఒకసారి చెల్లి మలగొట్టింది ఇంట్లో, రొట్టె చేసేది అదేదో.
ఆ పీట పలగొట్టింది. పలగొట్టి ఎట్లా ఎడతాంది, అయ్యో ఇప్పుడు అమ్మమ్మ వస్తుంది ఎట్లనే అని అదే ఎడతాంది. అమ్మమ్మ కొడుతుంది ఎట్లనే అని ఎడతాంది.
అప్పటిదాకా వేరే మాట్లాడేది, అప్పుడే వచ్చింది.
ఆ వేణి మాట్లాడుతుంది. అప్పుడు అమ్మమ్మ ఇంట్లో ఎట్లనే ఇప్పుడు అమ్మమ్మ వస్తుంది ఎట్లనే అని ఎడతాంది.
అయ్యో చంపుతుంది కావచ్చు అనుకున్నది.
అదే
ఇదండి సరదా సరదా వ్లాగు. మా ఫ్యామిలీలో అందరం కలిసినప్పుడు ఇట్లా సరదా సరదాగా ఉంటుంది అనమాట. మస్తు నవ్వుకుంటా ఉంటాం, జోక్స్ వేసుకుంటా ఉంటాం. మా నాన్న మధ్య నాన్న పెడతాడు,
ఇది మంది కూర ఉన్నది.
మధ్యన పెద్దలు వేస్తూనే ఉంటది.
వద్దు నాన్న పెడతలే ఉన్నది. ఇప్పుడు మా అత్తమ్మ చికెన్ కర్రీ తీసుకోవాలంటుంది, నేను ఏమన్నా తక్కువ అని. నాన్ వెజ్ తినడం నేర్పించి అత్తమ్మ కన్నా అధ్వానంగా తయారైనా నేను చికెన్ మటన్లో తినడు. అగో ఇంకా నాకు ఇష్టమైన పీసులు ఏరి తినిపించేటట్టున్నది అత్తమ్మ. అయ్యో thank you అండి, thank you. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye bye. అత్తమ్మ నిజంగా ఇంతగానో పట్టది.
మెల్లగా మెల్లగా
తిను, ఏం కాదు, మెల్లమెల్లగా.
అయ్యో చాలా తమ్మిది సూప్ అది ఏమది.
మెల్లగా నీకు బొక్కలకెళ్ళి అది.